Open your eyes with a smile. Welcome back. Lovely. Thank you for that smile, Janvi. Yes, Savita, thank you for that smile. Thank you, Shilpa, for that smile. Yes, thank you each and everyone. Beautiful, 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 beautiful souls. చెప్పండి, ఎలా ఫీల్ అయ్యారు? ఎస్ శిల్ప, నమస్తే.
I'm sorry, please forgive me. Thank you. I love you. Love you so much. Full light గా ఫీల్ అయిపోయాను ఈరోజు.
I love you too.
ఏ ఇష్యూ కూడా నా దాంట్లో రాలేదు, ఏది కనిపించలేదు కూడా. అంతా డివైన్ వైట్ ఫేస్ మొత్తం లైట్ కలర్ అయిపోయింది.
సూపర్ హ్యాపీ నేను. ఎక్సలెంట్.
పైన క్లౌడ్ దగ్గరికి వెళ్ళప్పుడు వెళ్ళిన తర్వాత ఫుల్ హ్యాపీగా అనిపించింది.
నాకు కూడా చాలా హ్యాపీగా అనిపించింది ఈరోజు.
నాకు ఇక్కడ ఎక్కడ దొరకలేదు ప్లేస్, ఎంత బాగుందో పైన అక్కడ కూర్చోాలనిపిస్తుంది, దిగి రావడానికి ఇష్టం లేదు.
కదా? చూసారా, ఎక్కడ తీసుకోవెళ్ళి మిమ్మల్ని హీల్ చేస్తున్నాను నేను.
Thank you, thank you. You are my God. Thank you so much.
It's beautiful experience కదా?
Super experience.
Very different and beautiful experience.
చాలా లైట్ గా
Complete గా హీల్ అయిపోతారు because piece of mind దొరుకుతుంది అక్కడ.
మైండ్ ఫుల్ ఫీల్, థాట్స్ ఏది రావట్లేదు. Any one anybody, no thoughts, only light weight body అంతా లైట్. చాలా బాగా అనిపిస్తుంది.
Excellent, excellent.
ఇంకొక షేర్ చేస్తాను నా.
Yes.
నిన్న customer, new customer is coming <laughs> నిన్న.
నిన్న వచ్చారా? బ్యూటిఫుల్.
కస్టమర్స్ వచ్చారు నిన్న, స్టిచ్చింగ్ Class వచ్చారు.
Congrats.
తర్వాత నేను ఎప్పుడో టూ ఇయర్స్ బ్యాక్ గుడికి వెళ్ళాలనుకున్నాను, నా మైండ్ లో మర్చిపోయాను, గుర్తులేదు నాకు.
Okay.
శివరాత్రి రోజు వెళ్ళాలా, కానీ నేను మర్చిపోయాను. మా ఫ్రెండ్స్ తో పాటు వెళ్ళాలనుకున్నాను, నేను వెళ్ళలేదు. నిన్న అనుకోకుండా మా అన్నయ్య తీసుకెళ్లారు అక్కడికి గుడికి, శివన్ టెంపుల్. అక్కడికి వెళ్ళినా కూడా ఏది ఫుల్ పీస్ ఆఫ్ మైండ్, అంటే ఫుల్ ఎనీ వన్ నో, ఒక మంత్రం రావట్లేదు, ఏది రావట్లేదు.
See the divine blessing.
అలాగే చూస్తూ మెడిటేషన్ చేసేసి ప్రసాదం తినేసి వచ్చేసి హ్యాపీగా అనిపించింది.
Divine blessings to you. Beautiful experience. Beautiful. Beautiful. I'm super happy for you.
చాలా బాగుంది. Thank you so much మా.
Divine blessings to you with lots and lots of love from me, dear.
Thank you.
ఇలాగే ఉండాలి రోజు throughout your life.
Thank you so much.
Lovely. Yes. Next ఎవరు షేర్ చేసుకుంటారు? Yes, one word, how you are feeling? Yadagiri Rao. నమస్తే.
మేడం నమస్తే మేడం.
ఎలా ఉన్నారు?
Water fine madam, fine.
<chuckles> చెప్పండి.
మేడం, నాకు వాటర్ తాగిపియాలనిపించినా తాగొద్దనేటువంటి డిసిషన్తో ముట్టుకోలేదు. ముందే ఒకసారి గోరువెచ్చని నీళ్ళు తాగేసిన ఎనఫ్, ముట్టుకోవద్దని డిసైడ్ చేసుకున్నా. ఆ మెడిటేషన్ చేస్తున్నా, ధ్యానం అదే కాన్సన్ట్రేషన్లో ఉన్నా. చాలా హ్యాపీగా ఫీల్ అవుతున్నా మేడం.
కం కంప్లీట్‌గా హీల్ అవుతారు మీరు. I am super happy. Divine blessings.
Thank you, thank you madam.
Thank you. బాధ అనిపించిందా తాగలేదని? లేదు.
లే, ఏం లేదు madam.
You are okay.
Okay madam. అంటే నేను తాగాలని అనిపించిన లాస్ట్ హాఫ్ అన్ అవర్ తర్వాత తాగుతానని డిసైడ్ చేసుకున్నాను.
Excellent.
అయిపోయినాక, మెడిటేషన్ అయిపోయినాక హాఫ్ అన్ అవర్ తర్వాత.
మీ రిజల్ట్ చూడండి ఇంక మీదట.
ఓకే, thank you madam.
ఎలా హీల్ అవుతున్నారని. You will start attracting beautiful.
అదే, thank thank you madam.
Divine blessings to you, sir. I am super happy. Yes, next. Janvi, would you like to share?
Good morning ma'am.
Yes, good morning dear. How are you?
Good ma'am. ఈరోజు చాలా పీస్‌ఫుల్‌గా అనిపించింది ma'am. ఆహ్, Mind, heart tension టెన్షన్‌గా ఫీల్ అయ్యేది.
Wow!
బట్ ఇప్పుడు చాలా లైట్ వెయిట్‌గా ఫీల్ అవుతున్నాను. అండ్ ఎక్కువ ఆవిలింతలు కళ్ళలో నుంచి వాటరు ఈరోజు గమనించాను మ్యామ్ అది.
సూపర్ హ్యాపీగా ఫీల్ అవ్వాలి. You are releasing all your negative energies. All the negative emotions పోతుంది. I am super happy for you.
హ్మ్. Thank you ma'am.
ఇలా పోతే don't stop. Okay.
Okay. Okay ma'am.
Let it go. అది హీలింగ్‌లో అలాగే జరుగుతుంది.
Okay.
I am very happy. Thank you dear.
Thank you.
Lovely. Yes. Next.
Morning morning madam.
Yes.
Good morning.
Ah, who's this? Ah, Vijay.
Vijay Vijay.
Vijay నమస్తే. ఎలా ఉన్నారు చెప్పండి. ఎలా అనిపించింది ఈరోజు?
ఆ, అదే day by day by day by day by mind బాగా ఫ్రెష్ అవుతుందండి. చాలా ఎనర్జీ ఎనర్జెటిక్ అవుతుంది.
ఓకే.
డే బై డే ఇంప్రూవ్ అవుతుంది. ఆ క్రౌడ్ మూమెంట్ చాలా హ్యాపీ ఫీల్ అవుతున్నాను.
ఓకే.
క్రౌడ్ మూమెంట్ లో ఇంకా ఎక్కువ టైం స్పెండ్ ఎక్కువ టైం స్పెండ్ చేస్తే మొత్తం అక్కడే మొత్తం బాడీ అంతా మొత్తం సోల్ అంతా హీల్ అయిపోద్దని చాలా హై కాన్ఫిడెన్స్ వస్తుంది.
<laughs> నేను కూడా. డెఫినిట్‌గా అలాగే జరుగుతుంది. <chuckles> డెఫినెట్‌గా.
ఆ తర్వాత ఏమో చాలా ఎనర్జీ ఎనర్జెటిక్ గా ఉండి అంతా ఎలాంటి స్మైల్ మూమెంట్ ఉంటుందండి ప్రతి డే ఈ ఇందులో జాయిన్ అయినప్పుడు. అదొక positive, చాలా పాజిటివ్ మూడ్లో ఉంటుంది.
Thank
దానివల్ల ఏంటంటే అన్ని వర్క్స్ కూడా చాలా ఈజీ వే వచ్చేస్తున్నాయి.
yes. Super happy.
ఏం చేసినా ఆ, ఆ, అన్ని ఆల్ మూమెంట్స్ అంటే పర్సనల్ అండ్ ఆఫీషియల్ అన్ని చాలా ఆ క్రౌడ్ మూమెంట్నే ఇంకా ఎక్కువ టైం రిక్వెస్ట్ చేయాలనిపిస్తుంది మ్యామ్ మిమ్మల్ని.
<laughs>
దానికి ఎక్కువ టైము కేటాయించి దానికి దానికి ఎక్కువ చాలా బాగుంటుంది ఆ moment.
Beautiful. ఇలాగే నాకు every ఎవ్ సెకండ్ సెకండ్
Thank you madam, thank you, thank you. మా మా హీలింగ్ మాది అయినట్టు మీకు తెలుస్తుందా? మొత్తం అంతా అయినట్టు మీకు తెలుస్తుందా?
మీరు ఇవన్నీ చెప్తున్నారు కదా!
ఉమ్. అంటే మీకు మీకు ముందు లేదు, ముందు లేదు, ముందు లేదు, ముందు
ముందరు? <laughs> ముందర ఎలా ఉండింది? ఆ! మ మళ్ళీ ఫీల్ అవుతున్నారు కదా! అదే హీలింగ్. హీలింగ్ జరుగుతుంది.
అదే అదే అదే
యెస్. ఇవన్నీ ఆన్సర్స్ ఓన్లీ హీలింగ్ జరిగితే మాత్రం అది దొరుకుతుంది.
అదే మాది కూడా ఉమ్.
Peace of mind, happiness, freshness, relaxation ఇవన్నీ.
అదే అదే
యెస్. హీలింగ్ జరుగుతుంది.
okay, thank thank you.
I can also make out. You will start attracting.
Okay madam, okay.
అప్పుడు మీరు కంప్లీట్‌గా హీల్ అయింటారు.
అదే
తర్వాత ఈ ఎనర్జీలోనే ఉండాలి మనము ఎప్పుడు.
అదే చాలా ఇదే ఎనర్జీ కంటే చాలా బాగుందండి.
హ్మ్.
ఆ క్రౌడ్ మూమెంట్ కొన్ని సెకండ్స్ పెంచండి మేడం, అదే మాకు request.
<laughs> Definitely I will help each and every one.
<laughs>
Definitely. నేను కూడా బాగా ఎంజాయ్ చేశాను.
Okay, thank you madam, thank you, thank
Divine blessings to you sir.
you.
With lots of love. Lovely. Yes. Next. Excellent. చెప్పండి. చెప్పండి. Let yes. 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 Anybody can tell me. Just one word ఎలా ఫీల్ అయ్యారో చెప్తే చాలు.
Hi ma'am.
Yes Deepti. Good morning. How are you?
Good morning ma'am. I'm very good ma'am. Super.
So nice to see you early morning. Yes. Tell me dear.
ఇవాళ సెషన్ చాలా బాగుంది మ్యామ్. లైక్ ఫుల్ చిల్ గా అనిపిస్తుంది. అండ్ ఆల్సో లైక్ పర్వతం దగ్గర కూర్చున్నప్పుడైతే లైక్ అంతా ఫోకస్ అంతా ఇక్కడనే ఉన్నట్టుంది మ్యామ్. నాకు ఇంకా ఏ థాట్స్ లేవు, అసలు ఏమీ లేదు. లైక్ ఫుల్ ఎనర్జెటిక్ ఉంది. నిన్న కూడా డే అంతా లైక్ ఎనర్జెటిక్ గా ఫీల్ అయింది మ్యామ్ నాకైతే. and Also నాకు
Very nice. That is most important.
హ్యాపీగా అనిపిస్తుంది మ్యామ్. అండ్ నాకు నిన్న లైక్ త్రిబుల్ ఎయిట్ నంబర్ కూడా కనిపించింది మ్యామ్.
Money magnet.
అంటే అక్కడ వన్ త్రిబుల్ ఎయిట్ ఉంది, కానీ నాకు మాత్రం నేను ఫస్ట్ చూసినప్పుడు ఓన్లీ త్రిబుల్ ఎయిట్ మాత్రమే కనిపించింది.
హ్మ్.
తర్వాత ఒక నిమిషం తర్వాత పక్కన వన్ నంబర్ కనిపించింది నాకు అట్లా.
ఓకే.
You started attracting.
and నాకు two times double four double four number కనిపించింది నిన్న.
This is how the universe will connect you.
twice.
Healing జరుగుతూ ఉంటే కనెక్ట్ అవుతా పోతా ఉంటాము. What ever కోరిక ఉంటుంది కదా, అవన్నీ ఆ, నెరవేరుతుంది ఇప్పుడు.
ఇవాళ కూడా ఇవాళ కూడా మెడిటేషన్ చేసినప్పుడు ఎక్కడో యూనివర్స్ కనెక్ట్ అయ్యాను, విజయలక్ష్మి మ్యామ్ గారు నాకు చూసుకుంటారు అన్నట్టుగా ఇట్లా అనిపిస్తూ ఉండేది ma'am.
Super happy for you. Yes, I'll take care of you. Don't worry.
Thank you ma'am. I'm sorry, please
Divine blessings to you and love.
ma'am.
I love you, dear. I love you, dear. Lots and lots of love from me too.
Thank you, thank you ma'am.
Lovely, caring. Beautiful. Yes. Who else? Mm, yes. Savita, good morning. How are you? Unmute చేసుకోండి.
Good morning ma'am.
Very good morning. చెప్పండి. Tell me.
చాలా హ్యాపీగా ఉంది మేడం. ఈరోజు అది డిలీట్ చేయమన్నప్పుడు ఒక్కసారిగా హార్ట్ మీద నుంచి చేతెళ్ళి మొత్తం బాడీ మొత్తం షేక్ అయిపోయింది మేడం. మళ్ళీ ట్రిపుల్ నైన్ కనబడ్డది. డైలీ అయితే ట్రిపుల్ నైన్ ట్రిపుల్ వన్ అయితే డైలీ కనబడుతుంది madam.
You are getting connected to the universe. మీ కోరిక ఏమేమి ఉందో ఆల్రెడీ జరిగింది యూనివర్స్లో, తెచ్చుకోవాలి మీరు అంతే. ఇలాగే పాజిటివ్గా ఉంటే you will start attracting. So that's how it universe will give you the sign. Butterfly, numbers, colours ఇవన్నీ. I'm super happy.
Numbers బాగా కనబడుతున్నాయి మేడం, ఏంజల్స్ నంబర్స్
కనెక్ట్ అవుతున్నారు. You can feel happy the whole day. Please be happy అంతే. ఏమేమి మీకు ఇష్టమో అది మాత్రం చేయండి, అప్పుడు హ్యాపీగా ఉండొచ్చు అంతే. Very simple. నేను హోల్ డే హ్యాపీ. మీ అందరిని హీల్ చేసి whole day happy.
ఎనర్జెటిక్ గా ఉంటుంది madam Daily. చాలా ఎనర్జెటిక్ గా ఉంటుంది daily.
Thank you. Divine blessings to you. Lots and lots of love from
Thank you ma'am.
love. ఇలాగే ఉండండి. ఓకే, అబ్జర్వ్ చేయండి రోజు ఏమేమి ఎవరు పాజిటివిటీ జరుగుతుంది. ఒక స్మాల్ హ్యాపీనెస్ కూడా okay, come and share it. Observe చేస్తే కంటిన్యూ అవుతారు.
Okay madam, thank you.
Yes, next. Yes, who else?
Akhil.
Yes, Akhil. Namaste. Tell me, how are you?
Good madam.
Tell me, how did you feel today?
So peaceful.
Your voice is breaking.
So peaceful madam.
Very nice, very nice.
Session మధ్యలో ఎంత డీప్ అంటే నాకు నిద్ర వచ్చేసినట్టుగా అనిపించింది. వాయిస్ వినిపిస్తుంది కానీ వినిపి ఆ, వినలేకపోతున్నాను. అంత డీప్గా అయిపోయింది.
అంత డీప్గా హీల్ అవుతున్నారు, in depth.
Yes.
It's a beautiful sign. You can be happy for it.
Yes ma'am. Thank you.
Yes. Divine blessings to you with lots and lots of love from me. Have a great day.
Thank you madam.
Beautiful.
Sure.
Yes. Yes.
Madam.
Yes, Mamata garu. Namaste.
ఆ, నమస్తే madam.
Yes, tell me.
రోజు రోజు చాలా ఎనర్జెటిక్గా ఉంటుంది,
<laughs>
చాలా హ్యాపీగా ఉంటుంది. రోజు రోజు స్పష్టంగా తెలుస్తుంది మేడం. చాలా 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 హ్యాపీగా ఉంటుంది.
Very nice. సంతోషం ఇప్పుడు. నాకు చాలా సంతోషం. I am too happy for you.
Thank you madam.
Divine blessings with lots of love from me. Thank you for sharing.
Thank you.
ఇలాగే ఉండండి హోల్ డే. ఓకే? మీకేమేమి ఇష్టమో అది మాత్రం చేయండి.
Okay madam. Okay madam.
ఏమైనా నెగటివిటీ ఉంటే జస్ట్ దూరం పెట్టేసి వేరే ఫోకస్ చేయండి. That's it. You will feel happy.
Okay, thank you madam.
Welcome. Anybody else? Yes. Over to Srinivas.
Good morning each and everyone.
Good morning sir.
Sir.
Me notebook లో my miracles అని బ్యాక్ సైడ్ రాసుకున్నారా?
రాసుకున్నాను సార్.
మీకు జరిగిన మిరాకిల్స్ అందులో నోట్ చేసుకుంటున్నారా?
చేస్తున్నాను.
ఎంతమందికి చెప్తున్నారు మార్నింగ్ లైఫ్?
నేను చెప్తున్నాను సార్.
మీరు ఒకరే కంటిన్యూ చెప్పడం వల్ల మనకి వాళ్ళ నుంచి బ్లెస్సింగ్స్ వస్తాయి. అలాగే మనకి ఏంజిల్ నెంబర్స్ కనిపిస్తున్నాయంటే మన యూనివర్స్ కనెక్ట్ అవుతాం. ఏంజిల్ నెంబర్ నోట్స్ మనకు వస్తున్నాయంటే మనకు మనీ ఫ్లో వస్తుంది అనుకుంటాం. ఓకేనా? ఇప్పుడు నెక్స్ట్ అఫర్మేషన్. అఫర్మేషన్ హెడ్డింగ్ పెట్టుకోండి. అఫర్మేషన్ అఫర్మేషన్ దేనికోసం చెప్పాలి? జాబ్ కోసమా, బిజినెస్ కోసమా, వ్యాపారం కోసమా, అప్పుల కోసమా, అప్పు చేస్తాం కోసం, దేనికోసం అఫర్మేషన్ కావాలి? అఫర్మేషన్ అంటే ఏదైనా ఒక పదాన్ని మనం కంటిన్యూ చెప్తే దాన్ని అఫర్మేషన్ అంటారు. ఓ మంత్రం తెలుగులో ఏమంటారంటే మనన త్రాయితే ఇది మంత్ర అంటే ఒక మంత్రాన్ని మనం జై శ్రీరామ్ జై శ్రీ జై శ్రీరామ్ కంటిన్యూ చెప్పుకుంటే అది మంత్రం అవుతుంది, కంటిన్యూ చెప్పుకుంటే. అలాగే అఫర్మేషన్ కూడా సేమ్, అది ఏం చెప్పాలి, మనకి ఏది కావాలో చెప్పాలి. సో మీకు ఏది కావాలో దానికి మీరు అఫర్మేషన్ చేయాలి. దేనికి చెప్పుకుందాం?
<laughs> ఏది చెప్పారు మీకు ఆలోచన ఐడియా లేదా? సో డబ్బుల కోసం చెప్పుకుందాం, మనీ చెప్దాం. అందరూ ఏమంటారు, నేను జాబ్ కోసం వస్తే మనీ చెప్తారు ఏంటి అఫర్మేషన్, నేను బిజినెస్ కోసం వస్తే మనీ చెప్తాను అఫర్మేషన్, నేను పిల్లల కోసం వస్తే మనీ చెప్తాను అఫర్మేషన్, నేను స్టాక్ మార్కెట్ కోసం వస్తే అఫర్మేషన్ పిల్లల కోసం అంటే ఇది కాదు. మనకి జాబ్ కోసం వచ్చినా సరే మనీకి అఫర్మేషన్ చెప్పుకుంటే మనీ జాబ్ రూపంలో వస్తుంది, జాబ్ వస్తుంది మనీ వచ్చేది. అలాగే బిజినెస్ సక్సెస్ అవ్వాలన్నా ఈ అఫర్మేషన్ చెప్పు మనీ కోసం చెప్తే అందులో బిజినెస్ సక్సెస్ మనీ వస్తుంది. సో ఏదైనా సరే అల్టిమేట్ మనకు కావాల్సిన మనీ కాబట్టి సో మనీ కోసం చెప్పుకుందాం. అఫర్మేషన్ ఎండింగ్ పెట్టుకోండి. అఫర్మేషన్ వండర్ఫుల్ పనిచేస్తుంది, చాలా మంది పాటిస్తున్నారు, అందరికీ వస్తుంది కూడా. సో మీరు ఫాలో అవ్వండి. మీరు పర్టికులర్ ఫిగర్ చెప్పారనుకోండి, ఒక యాభై వేలు లక్షలు అనుకోండి, అది రాకుండా మనకు టెన్షన్ వస్తుంది. అదే కాకుండా మనీ కావాలని చెప్పారనుకోండి, మీకు ఎంత వస్తుందో అంత యూనివర్స్ వస్తుంది, అది ఏదో ఒకటి వస్తుంది, బట్ ఖచ్చితంగా వచ్చి తీరుతుంది. నేను నమ్మాలి చేయాలి. ఓకేనా? రిమైనింగ్ నోట్స్ రేపు చెప్తాను. Thank you Jasmi గారు, thank you each and every.
Thank you sir, thank you.
Thank you. అందరికీ bless. See you all tomorrow. Have a great day. ఇలాగే ఎనర్జెటిక్గా, పవర్ఫుల్గా, హ్యాపీగా ఉండండి. ఓకే, పీస్ఫుల్గా. Hi, good morning. See you.
Good morning.
Very good morning dear.
హ్మ్. హ్మ్.
See you all tomorrow. Bye bye.
Bye మా.
Bye.